హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఈనాడు పేపర్. ఏఐతో భవిష్యత్తుకు బలమైన పునాది. ఏఐపై రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికను ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబులతో పీజే నారాయణన్ ఐఐటి డైరెక్టర్. ఈ చిత్రంలో చూడొచ్చు. విప్లవాత్మక మార్పులకు గమ్యస్థానంగా హైదరాబాద్. పారిశ్రామికవేత్తలు, నిపుణులతో కలిసి నూతన ఆవిష్కరణల దిశగా అడుగులు. ఫ్యూచర్ సిటీ అద్భుత నిర్మాణంలో అందరూ భాగస్వామ్యం కావాలి, సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. అట్టహాసంగా ప్రారంభమైన ఏఐ గ్లోబల్ సమ్మిట్. ప్రపంచ సాంకేతిక రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను నవతరం కొత్త పుంతలు తొక్కిస్తుందని, సరికొత్త ఆవిష్కరణలే ప్రపంచానికి నవ్య పథాన్ని నిర్దేశిస్తాయని, ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తుకు బలమైన పునాది పడుతుందని, కృత్రిమ మేధాపై అంతర్జాతీయ సదస్సు హైదరాబాద్లో నిర్వహిస్తుండడం వల్ల విప్లవాత్మక మార్పులకు నగరం గమ్యస్థానం కానుందని తెలిపారు. హైదరాబాద్ మాదిరిగా మరే నగరం ఇందుకు సిద్ధంగా లేదని అన్నారు. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో రెండు రోజుల పాటు జరిగే ఏఐ గ్లోబల్ సమ్మిట్ గురువారం అట్టహాసంగా ప్రారంభమైంది. సీఎం రేవంత్ రెడ్డి సమ్మిట్ని ప్రారంభించారు. ప్రపంచ దిగ్గజ IT కంపెనీల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, ఏఐ నిపుణులు సహా సుమారు రెండు వేల మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం ఏఐ రోడ్ మ్యాప్ను ఆవిష్కరించారు. రాబోయే రెండు మూడేళ్లలో రాష్ట్రంలో ఏఐ అభివృద్ధికి చేపట్టనున్న ఇరవై ఐదు కార్యక్రమాలను ఇందులో వివరించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీపై IT శాఖ రూపొందించిన ప్రచార చిత్రాన్ని రేవంత్ ఆవిష్కరించారు. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో దూసుకెళ్తున్నట్లు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు స్పష్టం చేశారు. ఏఐ అంతర్జాతీయ సదస్సులో ఆయన మాట్లాడారు. ఏఐలో పూర్తి పట్టు సాధించబోతున్నాం, ఏటా అభివృద్ధిని సాధిస్తూ ముందుకెళ్తాం. తెలంగాణ ఆర్థిక వృద్ధిని పదకొండు పాయింట్ మూడు సాధించడంతో మొత్తం రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డిపి నూట డెబ్బై ఆరు మిలియన్లు డాలర్లకు చేరింది అని IT పరిశ్రమ శాఖ దుద్దిల్ల శ్రీధర్ బాబు వివరించారు. చెరువులు, కాలువల పునరుద్ధరణ పనులకు షార్ట్ టెండర్లు, క్షేత్రస్థాయిలో నిర్లక్ష్యానికి సీఈలదే బాధ్యత అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రమాదంలో ప్రయాణం చిత్రంలో చూడొచ్చు. రైలు పట్టాల మీదుగా ద్విచక్ర వాహనంపై రాకపోకలు, అదేవిధంగా పొలాలకు వెళ్తున్న కూలీలు ఈ చిత్రంలో చూడొచ్చు.
భారీ వర్షాల మూలంగా రోడ్లు తెగిపోవడంతో రైలు పట్టాలపై నడిచి వెళ్తున్న కూలీలు, మోటార్ సైకిళ్లపై వెళ్తున్న ప్రజలు. తెలంగాణలో శాశ్వత నివాసితులు స్థానిక కోటా ప్రవేశాలకు అర్హులే అంటూ ఒక న్యూస్. స్థానికత నిర్ధారణకు ఎలాంటి మార్గదర్శకాలు లేవు, వాటిని రూపొందించేందుకు ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నాం. ఈ నిబంధనల ఆధారంగానే విద్యార్థులకు సీట్ల కేటాయింపు. వైద్య కళాశాలల ప్రవేశాలలో స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. తెలంగాణలోని మెడికల్ డెంటల్ కళాశాలలో చేపట్టనున్న ప్రవేశాల్లో ఈ రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు అవకాశం కల్పించాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. మెడికల్ అడ్మిషన్ల నిబంధనలకు జీవో ముప్పై మూడు ద్వారా చేసిన సవరణ త్రీ ఏను రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్నవారంతా ఎనభై ఐదు పర్సెంట్ స్థానిక కోటా కింద ప్రవేశాలు పొందే అవకాశం ఉందని హైకోర్టు పేర్కొంది. వచ్చే డిఎస్సిలో ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడి. రవీంద్ర భారతిలో గురు పూజోత్సవం సందర్భంగా జరిగిన సమావేశంలో ప్రసంగిస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వేదికపై పాఠశాలల విద్యాశాఖ సంచాలకులు, ప్రభుత్వ అధికారులు చిత్రంలో చూడొచ్చు. ఈ ప్రజాప్రభుత్వం విద్యకు, గురువులకు ప్రాధాన్యం ఇస్తుంది. విధానపర నిర్ణయాల్లో టీచర్ల ఆలోచనలకు పరిగణలోకి తీసుకుంటున్నాం. గురు పూజోత్సవంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. సమాజం అభివృద్ధి చెందాలన్నా, నాగరికతతో ముందుకు వెళ్లాలన్నా అది విద్య ద్వారానే సాధ్యమని, ఆ విద్యను అందించే గురువుల ఆలోచనలకు పరిగణలో తీసుకుని తమ ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఉపాధ్యాయులకు సంబంధించింది ఏ సమస్య ఉన్నా తమ ప్రభుత్వం పరిష్కరించడానికి సిద్ధంగా ఉందని చెప్పారు. హైదరాబాద్ రవీంద్ర భారతి ప్రధాన మందిరంలో గురువారం ఈ సమావేశం నిర్వహించారు. భద్రాద్రి జిల్లాలో ఎన్కౌంటర్, ఆరుగురు మావోయిస్టుల కన్నుమూత, మృతుల్లో మణుగూరు ఎల్జీఎస్ కార్యదర్శి లచ్చన్న, ఆయన భార్య అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలకు ఇకపై ఉచిత విద్యుత్తు, సర్కారు కీలక నిర్ణయం. గురు పూజోత్సవం సందర్భంగా రోజే జీవో జారీ అంటూ ఒక న్యూస్. వరద బాధితులకు ఆపన్న హస్తం, ఎస్బీఐ ఐదు కోట్లు, అరబిందో ఐదు కోట్లు, ఏఐజీ ఆసుపత్రి ఎన్సీసీ కోటి చొప్పున విరాళం. మున్నేరు వరద బాధితులకు ఎంపీ పార్థసారథి రెడ్డి విరాళం కోటి రూపాయలు అంటూ మనం ఒక న్యూస్. రైతు బీమాకు యాప్ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. తెలంగాణలో అమలు చేస్తున్న రైతు బీమా పథకం కోసం మొబైల్ యాప్ను తయారు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సాంకేతిక సమస్యలను నివారించి పథకాన్ని సజావుగా అమలు చేసేందుకు దీనికి రూపకల్పన చేస్తుంది. పద్దెనిమిది నుంచి అరవై ఏళ్లలోపు వయసున్న రైతు ఏ కారణం వల్లనైనా మరణిస్తే ఆయన కుటుంబానికి ఈ పథకం కింద ఐదు లక్షల సాయం అందిస్తున్నారు. ఈ పథకం కోసం జీవిత బీమా సంస్థకు పదేళ్లుగా రైతులు ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుంది. అయితే ఏటా పథకం అమలులో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
పది శాతం మంది రైతు కుటుంబాలకు సాయం అందడం లేదు. వయోపరిమితి సమస్య తోడు ఆధార్లో అచ్చు తప్పులు, నామినీ పేర్లు సరిగా నమోదు కాకపోవడం, మరణ ధృవీకరణ పత్రాలు సకాలంలో అందకపోవడం తదితర కారణాల వల్ల రైతు కుటుంబాలకు సాయం అందడం లేదు. కొత్త రైతుల నమోదులోనూ సమస్యలు ఎదురవుతున్నాయి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకుంది అంటూ. జ్వరంతో రెండు గంటల వ్యవధిలో చిన్నారుల మృతి, భుజాలపై కుమారుల మృతదేహాలతో ముప్పై కిలోమీటర్ల నడక, తల్లిదండ్రుల నరకయాతన, మహారాష్ట్రలో హృదయ విదారక ఘటన అంటూ ఈ న్యూస్ చూస్తున్నాము. ఇప్పటికీ కొన్ని ఏరియాల్లో వైద్య సహాయం అందక చాలామంది చనిపోతున్నారు. కాబట్టి అలాంటి ఏరియాలను ప్రభుత్వాలు గుర్తించి వారికి తగిన వైద్య సేవలు అందించాలని ప్రజలు కోరుతున్నారు. శేషాచలం అడవుల్లో బంగారు బల్లి, అరుదైన జాతికి చెందిన బంగారు బల్లి గోల్డెన్ గేకో గురువారం వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్లకు కనిపించింది. అడవీ శాఖ షెడ్యూల్ వన్ కింద పరిగణిస్తున్న బంగారు బల్లి చీకటి ప్రదేశాల్లో, రాతి బండల్లో నివసిస్తుంది. పసిడి వర్ణంలో మెరిసిపోయే ఈ బల్లుల జాడ ఇటీవల లేకపోయింది. తాజాగా కళ్యాణి డ్యాం పరిధిలో ఈ బంగారు బల్లిని గుర్తించారు. మేడిగడ్డపై విచారణ అక్టోబర్ పదిహేడుకు వాయిదా. మేడిగడ్డ బ్యారేజీపై భూపాలపల్లి జిల్లా కోర్టులో దాఖలైన పిటిషన్పై విచారణను జిల్లా ప్రధాన న్యాయమూర్తి పి నారాయణబాబు అక్టోబర్ పదిహేడుకు వాయిదా వేశారు. మాజీ సీఎం కేసీఆర్ సహా ఎనిమిది మంది గురువారం కోర్టులో హాజరు కావాల్సి ఉండగా వారి తరపున న్యాయవాదులు హాజరయ్యారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడానికి నాటి కేసీఆర్ సర్కారే కారణమని, అప్పటి ప్రభుత్వ చర్యలతో ప్రజాధనం దుర్వినియోగమైనందున దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలంటూ భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తి కోర్టులో రివిజన్ పిటిషన్ దాఖలు చేసిన విషయం మనకు తెలిసిందే. బారాస ప్రజా ప్రతినిధుల ఫోన్ ట్యాపింగ్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపణ. రాష్ట్రంలో ప్రజా సమస్యలను పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం బారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకుల ఫోన్లను ట్యాపింగ్ చేస్తుందని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. గురువారం ఆయన కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో విలేకరులతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు. ముంపు గ్రామాలకు అపన్న హస్తం, విరాళం చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేస్తున్న ఎస్బీఐ సీజీఎం రాజ్ కుమార్ చిత్రంలో చూడొచ్చు. అదేవిధంగా చెక్కును అందజేస్తున్న Aurobindo vice chairman M D Nityananda Reddy తమ ఒకరోజు మూల వేతనం పదిహేను కోట్ల విరాళం లేఖను రవీంద్ర భారతిలో ఉప ముఖ్యమంత్రి భట్టికి అందజేస్తున్న Telangana power employees J A C chairman Saibaba తదితరులు చిత్రంలో చూడొచ్చు. ఎస్బీఐ ఐదు కోట్లు, అరబిందో ఐదు కోట్లు, ఏఐజీ ఆసుపత్రి, ఎన్సీసీ కోటి చొప్పున విరాళం. సీఎం రేవంత్, ఉప ముఖ్యమంత్రి భట్టికి చెక్కుల అందజేత. ఈ మధ్య భారీ వర్షాలకు నష్టపోయిన రైతులకు, ప్రజలకు భారీగా విరాళాలు అందజేత.
అదేవిధంగా తెలుగు రాష్ట్రాలకి చిత్రసీమ విరాళాలు. సురేష్ బాబు చెరో యాభై లక్షలు, దిల్ రాజు ఇరవై ఐదు లక్షల చొప్పున సాయం కోసం పరిశ్రమ నుంచి ప్రత్యేక కమిటీ. థియేటర్ల వద్ద వస్తువులు, డబ్బుల సేకరణ కేంద్రాల ఏర్పాటుకు నిర్ణయం. ఖమ్మం వరద బాధితులకు సిద్దిపేట సాయం. రెండు వందల క్వింటాల సన్న బియ్యం, రెండు వేల కిట్ల కిరాణా రెండు వేల కిట్ల కిరాణా సామాగ్రి సేకరణ మూడు వ్యాన్లలో పంపించిన బారాస సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి చిత్రంలో చూడొచ్చు. దిశ చూపించరు అంటూ ఒక మనం న్యూస్ చూడొచ్చు. ప్రభుత్వ పథకాల అమలు తీరుపై సమీక్షించడం, నిధులు ప్రజా ప్రయోగకర పనులకు వెచ్చించడంపై ఎంపీ అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ దిశ సమావేశాలు నిర్వహిస్తారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించాల్సిన ఈ సమావేశాలు గతంలో మొక్కుబడిగా సాగాయి. ప్రస్తుతం కొత్త ఎంపీలు బాధ్యతలు చేపట్టి దాదాపు మూడు నెలలు కావస్తుంది. దిశ సమావేశాలు నిర్వహించి అభివృద్ధి పరంగా దిశానిర్దేశం చేస్తే అభివృద్ధి పరంగా అడుగులు పడే అవకాశం ఉంటుందని శాసనసభ, లోక్సభ ఎన్నికలు ముగిసి రాష్ట్రంలో, కేంద్రంలో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరాయి. ప్రభుత్వాలు పలు పథకాల ద్వారా నిధులు కేటాయిస్తుండగా అధికార యంత్రాంగం ఖర్చు చేస్తుంది. అయినా గ్రామాలు, పట్టణాల్లో తాగునీటి సమస్యలు, మౌలిక వసతులేమి ఇంకా వేధిస్తుంది. నిధులు అందుబాటులో ఉన్నా అభివృద్ధి అనుకున్న స్థాయిలో ముందుకెళ్లడం లేదు. ఈ నేపథ్యంలో ఎంపీలు దిశ సమావేశం నిర్వహించి తమ లోక్సభ నియోజకవర్గం పరిధిలో అభివృద్ధి పనులపై దృష్టి పెడితే పలు అభివృద్ధి పనులు ముందుకు సాగే అవకాశం ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ కరీంనగర్ ఎంపీ మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీ, గడ్డం వంశీ పెద్దపల్లి ఎంపీ. సో ఈ ఉమ్మడి జిల్లాలో ముగ్గురు ఎంపీలు ఉన్నారు కాబట్టి ఉమ్మడి జిల్లా అభివృద్ధికి తోడ్పడాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. వెంటిలేటర్పై ఏచూరి, ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఆరోగ్యం విషమంగా ఉంది. న్యూమోనియాతో బాధపడుతున్న ఆయన ఆగస్టు పంతొమ్మిదిన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఏచూరి ఆరోగ్యం కాస్త ఆందోళనకరంగా ఉందని, వెంటిలేటర్పై చికిత్స చేస్తున్నామని ఎయిమ్స్ వర్గాలు పేర్కొన్నాయి అంటూ ఒక న్యూస్. ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్తు, స్కూల్ నుంచి వర్సిటీ దాకా విభాగాధిపతులకు నెల నెలా కరెంటు బిల్లులు. దీనికోసం ప్రత్యేకంగా పోర్టల్, ఆర్థిక శాఖతో అనుసంధానం, ప్రతి నెల బడ్జెట్ కేటాయింపు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలకు, ఐటీఐలకు, డిగ్రీ, పీజీ కాలేజీలకు, విశ్వవిద్యాలయాలకు, పాలిటెక్నిక్లకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టల్స్కి ఉచితంగా విద్యుత్తు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు.
శాశ్వత నివాసితులు స్థానిక కోటాకు అర్హులే, వారికి వరుసగా నాలుగేళ్ల నిబంధన వర్తించదు. వైద్య విద్య కౌన్సిలింగ్కు అవకాశం ఇవ్వండి. విద్యార్థి స్థానికతపై ప్రస్తుతం మార్గదర్శకాలేమీ లేవు. దీనిపై తాజాగా నిబంధనలు, మార్గదర్శకాలు ఇవ్వండి. కొత్త మార్గదర్శకాల మేరకే వైద్య విద్యలో ప్రవేశాలు. జీవో ముప్పై మూడు కేసులో హైకోర్టు కీలక తీర్పు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ఏఐ విప్లవానికి హైదరాబాద్ రెడీ. కృత్రిమ మేధా కేంద్రంగా ఫ్యూచర్ సిటీ. ఈ రంగంలో బలమైన పునాది వేస్తాం. పరిశ్రమలకు హైదరాబాదు దేశంలోనే ఉత్తమం. ఈనాటి అత్యుత్తమ ఆవిష్కరణ ఏఐనే. ప్రపంచ ఏఐ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. దక్షిణ ఆర్ఆర్ఆర్ భూముల విలువ డబల్. ఉమ్మడి మెదక్లో సేకరించే భూముల విలువ పెంపు. ఈ నెల ఒకటి నుంచే ధరణిలో అందుబాటులోకి. కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్న ఎర్రవెల్లిలో రెట్టింపు పైగా. చిత్రంలో చూడొచ్చు. మల్లన్న సాగర్ భూకంప జోన్లో అధ్యయనం లేకుండానే నిర్మించారు అంటున్న కాగ్. సుమోటోగా విచారణ చేపట్టిన ఎన్జిటి. పదకొండున చెన్నై బెంచ్లో తదుపరి విచారణ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఎనభై నాలుగు లక్షల కోట్లు రెండు వేల ముప్పై ఆరు నాటికి అంత విలువైన ఆర్థిక వ్యవస్థ సృష్టి. భారీ లక్ష్యాన్ని నిర్దేశించుకున్న రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ గ్రోత్ స్టోరీని ఆవిష్కరించిన సీఎం అంటూ ఈ చిత్రంలో చూడొచ్చు. ఏఐతో ఆయురార్థం కూడా పెంపు. అంటే ఈ ఏఐ టెక్నాలజీతో మనిషి యొక్క వయస్సు పెరగకుండా ఆపే ఒక టెక్నాలజీ ఉంది అని చెప్పి మనము చూస్తున్నాం. పదేళ్లలో ఇది సాధ్యమే. ఒక్క ఏడాది పెరిగినా వేల కోట్ల సంపద సృష్టి. అమెరికా పారిశ్రామికవేత్త డాక్టర్ పీటర్ డియోమాండిస్ కీలక ఉపన్యాసం అంటూ ఒక న్యూస్. పౌర సేవల్లో ఏఐ మెటాతో ఒప్పందం. గేమింగ్ కంపెనీ నజరానాతోనూ ఎంఓయు. అదేవిధంగా రెండు వందల ఎకరాల్లో ఏఐ సిటీ నిర్మాణం. మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీయే లక్ష్యం అంటున్న శ్రీధర్ బాబు. భారీ వర్షాలతో నష్టపోయి కోలుకుంటున్న ఖమ్మం. నివాసాలకు చేరుతున్న బాధితులు. వరద నష్టంపై ఇంటింటికి సర్వే. ఇంటింటికి నిత్యావసరాలు, బ్యాంకు ఖాతాల సేకరణ నేడు పదివేల సాయం. చిత్రంలో చూడొచ్చు. ఇప్పుడు మనం ఏపీలోని ఒక న్యూస్ చూడొచ్చు. ఎమ్మెల్యే ఆదిమూలం వేధించారు. తిరుపతిలో హోటల్కు పిలిచి పలుమార్లు లైంగిక దాడి చేశాడు. నా భర్త సూచనలతో వ్యవహారం మొత్తం పెన్ కెమెరాలో రికార్డు చేశాను. టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై ఆ పార్టీ మహిళా నేత ఆరోపణలు. ఆధారాలు వెల్లడించిన బాధితురాలు. బాబు సీరియస్, ఎమ్మెల్యే సస్పెన్షన్ వేటు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు.
సెమీ కండక్టర్ల తయారీకి సింగపూర్ సహకారం, ఆ దేశ ప్రధానితో నరేంద్ర మోదీ భేటీ. ఈ చిత్రంలో చూడొచ్చు. హెల్త్ కేర్ ఇతర రంగాల పైన ఒప్పందాలు, ప్రతి దేశానికి స్ఫూర్తిదాయకం సింగపూర్ అంటూ మోదీ ప్రశంస. భారత్లో సెమీ కండక్టర్ తయారీకి సింగపూర్ సహకారం అందించనుంది. గురువారం ఈ మేరకు సెమీ కండక్టర్ తయారీలో సహకారంతో పాటు నాలుగు కీలక అంశాలపై ఇరు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ, సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ ఈ ఒప్పందాలతో భారత్ సింగపూర్ మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం బలపడతాయని అభిప్రాయపడ్డారు. సెమీ కండక్టర్ల రంగంతో పాటు connectivity, digitalization, health care and medicine, skill డెవలప్మెంట్కు సంబంధించింది ఇరు దేశాల మధ్య నాలుగు ఒప్పందాలు జరిగాయని భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. స్వచ్ఛ భారత్లో మెరుగైన ప్రజారోగ్యం, శిశు మరణాలు భారీగా తగ్గాయి అంటున్న మోదీ. స్వచ్ఛ భారత్ మిషన్తో పరిశుద్ధ భారత్ కల సాకారం అవుతుందని, ప్రజారోగ్యం మెరుగవుతుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. కార్యక్రమంలో భాగంగా మరుగుదొడ్లు నిర్మించడంతో నవజాత శిశు పిల్లల మరణాలు భారీగా తగ్గాయని చెప్పారు. ఈ విషయాన్ని తాజాగా ఓ అధ్యయనం వెల్లడించింది అంటూ ఒక న్యూస్. భారత్ మధ్యవర్తిత్వంతో శాంతి చర్చలకు సిద్ధం అంటున్న రష్యా. ఉక్రెయిన్తో యుద్ధంపై రష్యా అధినేత పుతిన్ చర్చలకు తాను సిద్ధమేనని ప్రకటన. ఉక్రెయిన్పై రెండున్నరేళ్లుగా యుద్ధం చేస్తున్న రష్యా శాంతి చర్చల్లో భారత్ మధ్యవర్తిత్వం వహించగలదని అభిప్రాయపడింది. భారత్తో పాటు బ్రెజిల్, చైనాల వల్ల మధ్యవర్తిత్వం సాధ్యమవుతుందని పేర్కొంది. ఈ మేరకు రష్యా అధినేత పుతిన్ వ్లాదివాస్తోక్లో జరుగుతున్న తూర్పు ఆర్థిక ఫోరం సదస్సు సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా, ఐరోపా ఒత్తిడి కారణంగా ఉక్రెయిన్ ఆ ఒప్పందాన్ని అమలు చేయడం లేదు. ఆ ఒప్పందం ఆధారంగానే భవిష్యత్తు చర్చలుంటాయి అని రష్యా అధినేత పుతిన్ తెలిపారు. న్యూయార్క్ స్క్వేర్లో తెలుగు సౌరభాలు సాంస్కృతిక ఉత్సవాన్ని నిర్వహించిన టీఎల్సీఏ చిత్రంలో చూడొచ్చు. న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో నిర్వహించిన సాంస్కృతిక ఉత్సవాల్లో పాల్గొన్న తెలుగు ప్రజలు. న్యూయార్క్లోని ప్రఖ్యాత టైమ్స్ స్క్వేర్ తెలుగు సాంప్రదాయాలు సాంస్కృతిక వేదికగా మారాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల సాంస్కృతిక వారసత్వం అమెరికా వాసులను ఆకట్టుకుంది. ఉత్తర అమెరికాలో గత యాభై మూడేళ్లుగా ఇండియన్ అమెరికన్ తెలుగువారి వారాంతం సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించింది అంటూ ఒక న్యూస్. జైనూరు ఘటన ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ, పోలీసు ఉన్నతాధికారుల నిర్ణయం. జైనూరులోనే అదనపు డీజీ ఐజీ మకాం. మరో రెండు రోజులు ఇంటర్నెట్ బంద్, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగింపు. ఆసిఫాబాద్ జిల్లా జైనూరులో గిరిజన మహిళపై ఆటో డ్రైవర్ అత్యాచార యత్నం కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ చేపట్టాలని పోలీసు ఉన్నతాధికారులు నిర్ణయించారు. ఇప్పటికే నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. బాధితురాలికి గాంధీ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. కేసు తీవ్రత దృష్ట్యా డీఎస్పీ నేతృత్వంలోని ప్రత్యేక బృందం ఈ కేసును దర్యాప్తు చేస్తుంది అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. మంత్రి సీతక్కతో బీజేపీ నేతల వాగ్వాదం.
గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని మంత్రి సీతక్క రెండోసారి పరామర్శించేందుకు వచ్చారు. బాధితురాలి కుటుంబీకులతో మాట్లాడి వైద్యం, ఇతర ఖర్చుల నిమిత్తం లక్ష చెక్కును అందజేశారు. కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందుతుందని ధైర్యంగా ఉండాలని వారికి సూచించారు. మంత్రి తిరిగి వెళ్తున్న సమయంలో ఆమె కారును బీజేపీ మహిళా నేత శిల్పారెడ్డి కార్యకర్తలు అడ్డుకునేందుకు ప్రయత్నించి వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు ఎంసీహెచ్ భవనం ముందు నుంచి మంత్రిని బయటికి పంపించేశారు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. కొత్తగూడెం జిల్లాలో భారీ ఎన్కౌంటర్, ఆరుగురు మావోయిస్టుల మృతి, మృతుల్లో ఇద్దరు మహిళలు, లచ్చన్న దళంగా గుర్తింపు, ఇద్దరు కానిస్టేబుళ్లకు గాయాలు, హెలికాప్టర్లో హైదరాబాద్కు తరలింపు. ఇది విప్లవ ద్రోహుల పనే అంటున్న ఆజాద్, తొమ్మిదిన జిల్లా బంద్కు పిలుపు అంటున్న ఒక న్యూస్ చూడొచ్చు. ఆరు వేలకు పైగా పోస్టులతో మరో డిఎస్సి, వారంలో ప్రస్తుత డిఎస్సి ఫలితాలు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. సర్కార్ విద్యా సంస్థలకు ఫ్రీ కరెంటు ఇస్తామని వెల్లడి. పదేళ్లు ప్రమోషన్లు, బదిలీలు లేక టీచర్లు ఇబ్బందులు పడ్డారు. మేం ముప్పై వేల మందికి ప్రమోషన్లు, నలభై ఐదు వేల మందికి బదిలీలు చేపట్టాం. విద్యారంగంలో ఏ సమస్యలున్నా పరిష్కరించేందుకు సిద్ధమని ప్రకటన. ప్రభుత్వ స్కూళ్లలో పిల్లల సంఖ్య పెంచాలి అంటున్న మంత్రి పొన్నం. రవీంద్ర భారతిలో ఘనంగా గురు పూజోత్సవం అంటున్న ఒక న్యూస్ మనం చూస్తున్నాం. అదేవిధంగా హైదరాబాద్ ఏఐ స్మార్ట్ సిటీ ప్రారంభం. గురువారం హైదరాబాద్లో హెచ్ఐసిసిలో జరిగిన ఏఐ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు, ఏవీ ఇండస్ట్రీ నిపుణులు అంటూ మనం ఈ చిత్రంలో చూడొచ్చు. చెరువుల రిపేర్లు చేపట్టండి, వెంటనే టెండర్లు పిలవండి, వరద నష్టంపై రిపోర్టు ఇవ్వండి అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రెగ్యులేటర్లు, షట్టర్లను ఎప్పటికప్పుడు పరిశీలించాలని అధికారులకు మంత్రి ఆదేశం. ఆర్టీసీ బస్సుల్లో ఆన్లైన్ పేమెంట్స్ త్వరలో పల్లె వెలుగు సహా అన్నింటిలోనూ అమలు. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా రెండు డిపోల్లో ఏఎఫ్సి సిస్టమ్, పదమూడు వేల ఐటీఎంస్ మిషన్లకు ఆర్డర్. ఇకపై బస్సు పాసుల స్థానంలో డిజిటల్ కార్డులు అంటున్న న్యూస్. వచ్చే నెల పదిహేడున హాజరు కండి అంటూ కేసీఆర్కు భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి సమన్లు. Senior I A S officer Smita Sabharwal కూడా అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడంపై కేసు వేసిన భూపాలపల్లి వాసి రాజలింగమూర్తి సెప్టెంబర్ ఐదున రావాలంటూ ఆగస్టులోనే కేసీఆర్ సహా ఎనిమిది మందికి సమన్లు జారీ చేసిన కోర్టు. కేసీఆర్, స్మిత తప్ప మిగిలిన వారి తరపున అడ్వకేట్లు హాజరు. ఆ ఇద్దరికి మరోసారి నోటీసులు పంపించిన కోర్టు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఎంబీబీఎస్ అడ్మిషన్లకు లైన్ క్లియర్, జీవో ముప్పై మూడును కొట్టేస్తే తెలంగాణ స్టూడెంట్లకే నష్టమన్న హైకోర్టు.
ఇక్కడే పుట్టి పెరిగిన విద్యార్థులను గుర్తించేందుకు గైడ్ లైన్స్ రూపొందించాలని ప్రభుత్వానికి సూచన. వాటి ప్రకారం అర్హులైన పిటిషన్లను స్థానికులుగా గుర్తించాలి. వేరే స్టేట్లో ఎగ్జామ్ రాసినా స్థానికత అమలు చేయాలని ఆదేశం. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని వార్తలు చూద్దాం. ఆమరణ దీక్షలకు దిగుతాం. గురుకుల పార్ట్ టైం గెస్ట్ ఫ్యాకల్టీల సృష్టీకరణ. రెండో రోజు సొసైటీకి కార్యాలయం ఎదుట ధర్నా. సమాధానం ఇవ్వకుండానే వెళ్లిపోయిన సెక్రటరీ అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. టీచర్స్ డే రోజున టీచర్ల కోసం విద్యార్థులు రోడ్డెక్కారు. హైదరాబాద్ శేర్లింగంపల్లి గోలిదొడ్డి గురుకుల కాలేజీ విద్యార్థులు గురువారం ఆందోళనకు దిగారు అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాం. పోలీసు పహారాలో జైనూర్ వెయ్యి మందితో పటిష్ట బందోబస్తు. నలభై ఎనిమిది గంటల పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధింపు. మరో నాలుగు ఏజెన్సీ మండలాల్లోనూ అమలు. జిల్లాలో థర్టీ యాక్ట్ ఇంటర్నెట్ బంద్. చిత్రంలో చూడొచ్చు. కొమరంభీం జిల్లా కెరమెరి ఘాట్ వద్ద ఎమ్మెల్యే కోవా లక్ష్మణ్ అడ్డుకున్న పోలీసులు. ముప్పై మూడు పర్సెంట్ పంట దెబ్బతింటేనే నష్ట పరిహారం, సర్కారు విధి విధానాలు జారీ అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. నిఘా నీడలో మంత్రులు, నేతలు, అధికారుల కదలికలపైన కన్ను. ప్రత్యేక విభాగంతో నిరంతర నిఘా. ఢిల్లీ నేతల కదలికలపైన సర్వే లెన్స్. తనపై ఎవరైనా ఫిర్యాదు చేసినట్టు తెలిస్తే ఆ స్థాన మీడియాలో వ్యతిరేక కథనాలు అంటూ ఒక న్యూస్ చూస్తున్నాము. రాష్ట్రంలో ఇప్పుడంతా నిఘా రాజ్యం నడుస్తున్నదని మంత్రులు, కీలక నేతలపై నిరంతరం నిఘా కొనసాగుతున్నట్లు సమాచారం. ముఖ్యంగా కొందరు మంత్రుల కదలికలను తీసుకునేందుకు పోలీస్ శాఖలోని నిఘా విభాగం ఆధ్వర్యంలో ప్రత్యేక దళాన్ని నియమించినట్టు కాంగ్రెస్ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతున్నది. కీలక పోస్టుల్లో ఉన్న అధికారుల కదలికలను నిరంతరం గమనిస్తున్నారని తెలుస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో తమ ప్రభుత్వంలో మంత్రులపై, అధికార పార్టీ ఎమ్మెల్యేలపై నిఘానే ఉండదని, ఎల్లడలా స్వేచ్ఛ ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయిందని పలువురు కాంగ్రెస్ నేతలు సన్నిహితుల వద్ద వాపోతున్నారు అంటూ నమస్తే తెలంగాణలో ఒక news. Forty two percent quota ఉత్తమాటే. BC reservation పెంచకుండానే స్థానిక ఎన్నికలు, పార్టీల వారీగా సీట్లిద్దామనే ప్రతిపాదన తెరపైకి. కోర్టుకెళ్లి అనుమతి తీసుకునే యోచనలో సర్కార్. కొత్త బీసీ కమిషన్ ఏర్పాటు చేస్తే మరింత జాప్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరితో గందరగోళం. బీసీల పోరాటంపై పట్టింపేది అంటున్న ప్రజా సంఘాలు. జైనూర్లో శాంతి నెలకొనాలి అంటున్న మాజీ మంత్రి కేటీఆర్. ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో తక్షణం శాంతి నెలకొనాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆకాంక్షించారు. బాధితురాలికి మెరుగైన వైద్యం అందించాలని, నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూడాలని, అల్లర్లో ఇండ్లు షాపులు కోల్పోయిన వారికి సాయం అందించాలని ప్రభుత్వాన్ని కేటీఆర్ డిమాండ్ చేశారు. విత్తన గణపతుల పంపిణీ చేసిన మాజీ ఎంపీ సంతోష్ కుమార్. రాజ్యసభ మాజీ సభ్యుడు సంతోష్ కుమార్ నేతృత్వంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా గురువారం హైదరాబాద్లో విత్తన గణేష్ విగ్రహాల పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా విత్తన గణపతులను పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. చిత్రంలో చూడొచ్చు. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుల స్వీకరణ. రాష్ట్రపతి నుంచి అవార్డు అందుకుంటున్న తాడూరి సంపత్ కుమార్, పెసర ప్రభాకర్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు.
జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు స్వీకరిస్తున్న తాడూరి సంపత్ కుమార్, పెసర ప్రభాకర్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. కరీంనగర్ బస్ స్టేషన్లో భద్రత కరువు, కొన్ని నెలలుగా పెరుగుతున్న దొంగతనాలు, సీసీ కెమెరాలు అంతంతే, మండిపడుతున్న ప్రయాణికులు, రక్షణ కల్పించాలని డిమాండ్. కరీంనగర్ బస్ స్టేషన్లో భద్రత ప్రశ్నార్థకంగా మారింది. సంస్థ నిర్లక్ష్యం, అధికారుల పట్టింపులేమితో ప్రయాణికులకు రక్షణ కరువవుతున్నది. రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద స్టేషన్లో నిర్వహణ సరిగ్గా లేక కొన్ని నెలలుగా దొంగతనాలు పెరుగుతున్నాయి. సెక్యూరిటీ సిబ్బంది కొరత, సీసీ కెమెరాలు అంతంతే ఉండడం, కొద్ది రోజుల క్రితం కమాండ్ కంట్రోల్ డెస్క్ ఎత్తివేయడం అందుకు కారణంగా కనిపిస్తున్నాయి అంటూ ఒక న్యూస్. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూశాము. ఈ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకు, శ్రేయభిలాషకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.